బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ స్వాతంత్రం అందించిన మహనీయుడు అంబేద్కర్ అని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా Jagityal తహసీల్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, తాజా మాజీ municipal chairperson Adavala Jyothi Laxman, commissioner Spandana, అంబేద్కర్ సంఘ సభ్యులు, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి Babasaheb Ambedkar, great son of India, great son of India. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఈనాడు అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలను మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మన భారతదేశంలో ఒక దళితుడు మొట్టమొదటిసారి అమెరికా పోయి కొలంబియా యూనివర్సిటీలో మరి అక్కడ పిహెచ్డి చేసినటువంటి ఏకైక ఎస్సీ దళిత బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఆనాడు స్వతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగాన్ని రచించాలంటే మరి చదువుకున్నటువంటి వ్యక్తులలో మరి అప్పుడు ఆలోచిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అప్పటికే మరి వివిధ రాజ్యాంగాలను చదివి, వివిధ దేశాల రాజ్యాంగాలను చదివి మరి పిహెచ్డి పొంది, ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి పొంది మరి విజ్ఞానవంతుడు ఎవరైనా ఉన్నారంటే అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నగారు Jagtial పట్టణంలో చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ అభివృద్ధిని చూసి చాలా మంది బయట అయితే చాలా మెచ్చుకుంటారు. సంజీవన్న గారు Jagtial లో అభివృద్ధి చేయడంలో ముందుంటున్నారు. అదేవిధంగా నేను రెండే ముచ్చట్లు అడుగుతాను అన్నగారిని. ఒకటి, త్వరలో వీలైతే ఈ జనవరి 1 లోపల అంబేద్కర్ భవన్ Jagtial లో ఉంది. మేము చాలా కష్టపడుతున్నామన్నా, ఎక్కడ ఊకున్నా రోడ్డు మీద ఊకుండాల్సిన పరిస్థితి ఉంది, లేకపోతే స్కూళ్ళల్లో గ్రౌండ్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జనవరి వరకు, జనవరి లోపట అంబేద్కర్ భవన్ను మా దళితులకు అప్పగించాలని మేము కోరుతున్నాం.
ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నుండి దూరం అయిన రోజు చాలా బాధాకరం. కానీ వారు భారత రాజ్యాంగం రూపంలో, వారి విగ్రహాల రూపంలో వారి ఆత్మను మన అందరికీ అందివ్వడం జరిగింది. మరి చిన్ననాడు వారు ఎన్నో కష్టాలు పడి దళితులకు కానీ మహిళలకు కానీ ఎన్నో వివక్షలను వారు కళ్ళార చూసి ప్రపంచంలోనే అత్యధిక చదువులు చదివి మరి అతిపెద్ద రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి ఈ రాజ్యాంగం ద్వారా జంతువుల కన్నా హీనంగా చూడబడ్డ దళితులకు ఓటు హక్కు కల్పించి ఈ భూమి మీద మాకు సభ్యత్వం కల్పించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఓన్లీ వంటకు ఇంటకే పరిమితమైన మహిళలకు భారతదేశంలో మగవారితో సమాన హక్కులు కల్పించడం జరిగింది. ఈ రోజు మనకు సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. వార్డు మెంబర్ నుండి సర్పంచ్ వరకు చైర్మన్ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ, ముఖ్యమంత్రి, ప్రధాని మంత్రి ఈ రోజు ఒక ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి ఉన్నదంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన భిక్షా హక్కు అని సందర్భంగా చెప్పక తప్పదు.
స్వాతంత్రం 1947లో స్వాతంత్రం వచ్చినప్పటికీ మరి అణగారిన వర్గాలకు, దళితులకు హక్కులు అప్పటికి ప్రసాదించలేదు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను వివక్షను ఎదుర్కొని, కుల వివక్షను ఎదుర్కొని ఒక ఉన్నతమైన విద్యావంతునిగా ఇలా ప్రపంచ మేధావిగా వెలుగొంది. ఆనాడు విద్య ద్వారానే ఆయన రాజ్యాంగాన్ని రచించి నా ప్రజలు కూడా విద్య ద్వారానే విముక్తి పొందుతారని చెప్పినటువంటి గొప్ప మహనీయుడు భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెప్పక తప్పదు. అదేవిధంగా Jagityal నియోజకవర్గంలో ఇక విద్య గతంలో ఉన్నటువంటి మరి స్టడీ సర్కిల్ లేకపోతే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంతో మాట్లాడి మరి ఇక్కడ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి వారే సొంత ఖర్చులతో కూడా మరి వారి సొంత పార్టీ ఆఫీసులో మరి గౌరవ సంజయ్ అన్న గారు వారికి అన్ని విధాలుగా పుస్తకాలు, అదేవిధంగా భోజన వసతి ఏర్పాటు చేయడం వల్ల ఈనాడు ఎంతో మంది వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఈనాడు ప్రభుత్వ ఉద్యోగాలు పొందడం జరిగింది.
గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోవడం నిజంగా దురదృష్టకరం, ఇలా బాధాకరమైన రోజు అయినప్పటికీ కూడా మనకు భారత రాజ్యాంగం రూపంలో కానీ విగ్రహాల రూపంలో ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా 40 సంవత్సరాల హిస్టరీ అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది ఇలా దళితులకు ఏం చేసిరో చెప్పలేనటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది. ఇలా సామాజిక కోణంలో ఆలోచించే వ్యక్తి ఏకైక వ్యక్తి ఇలా సంజయ్ కుమార్ గారు సార్ అని ఇలా ఎస్సీల వర్గీకరణ సాధించడంలో ఇలా మా ఏదైతే ఎంఆర్పిఎస్కు అండదండగా నిలబడుతూ మరి ఇవాళ మాకు వర్గీకరణ మీద మరి అసెంబ్లీలో మరి మా కోసం మరి మాట్లాడే హక్కు ఇవాళ సంజయ్ కుమార్ సారు అసెంబ్లీ ఉండి వర్గీకరణ సాధించడంలో కీలక పాత్ర పోషించినందుకు వారికి ప్రత్యేకంగా మేము ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని కాపాడుకొని మన హక్కులను కాపాడుకునే విధంగా మనం అందరం కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున మరొకసారి సామాజిక ఉద్యమ నమస్కారాలు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ, మరి భౌతికంగా ఆయన లేకున్నా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా వారిని జప్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే కూడా వారు అప్పుడు రాజ్యాంగం లోపల చిన్న రాష్ట్రాల వల్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పడం మూలంగా ఈరోజు మనకు చిన్న రాష్ట్రం తెలంగాణ ఏర్పడింది. మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత అభివృద్ధి ఎట్లా జరుగుతుందో Jagityal పట్టణంలో మీరు నిరంతరం చూస్తూనే ఉన్నారు. మరి మన గౌరవ శాసనసభ్యులు గారు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అదే బాటలో నడుస్తున్నారు. మనం అందరం కూడా ఆయన వెంట నడుస్తూ ఆయన మద్దతుగా ఉంటూ మనమందరం మరొకసారి వారికి అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ జై హింద్, జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఒకటే విషయం చెప్పగలుగుతున్నాను. ఈరోజు మహిళలు ఇంత ముందుకెళ్తున్నారంటే దానికి కారణం ఆ రాజ్యాంగం. ఆ రాజ్యాంగమే లేకపోతే ఈరోజు మహిళలు వంటింటికి పరిమితం అయిపోయే వాళ్ళు కాబట్టి మరి ఈ రోజు మహిళలు అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, కౌన్సిల్గా కావచ్చు, ఎక్కడైనా సరే ఒక దేశంలో కానీ ఉక్కు మహిళగా ఆమె ఈ రోజు పోరాడింది ఆనాడు అని అంటే దానికి కారణం ఆ రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని సృష్టించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకనంటే ఇలాంటి ఒక భారత రత్న మాలాంటి ఆడవాళ్ళ కోసం ఎంతగానో, మన దళిత సంఘాల కోసమే కాదు ప్రతి ఒక్క వర్గం కోసం ఆయన ఎంతగానో పోరాటం చేశారు. ఈ రోజు చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ కూడా అయింది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాధ్యం చేసుకుంది. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు ఒక దళితుడుగానే కాదు, ఒక రెడ్డిగానే కాదు, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క సంఘంకి సంబంధించిన నాయకుడు లాగా ముందుకెళ్తాడు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మరి దాంతో పాటు మొన్న అందెశ్రీ గారు చనిపోయినప్పుడు ఆయన గుండెల్లో పెట్టుకొని ఆయన పాడమోయడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఆ పెద్దలందరూ అన్నారు, నువ్వు ఒక మా మాదిగోడివి అని చెప్పేసి ఆ రోజు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అలాంటి ఒక ముఖ్యమంత్రి మాకు దొరకడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ లో కూడా సంజయ్ అన్న ముందుంటున్నారు కాబట్టి మరి ఎస్సీలకనే కాదు బీసీలకనే ప్రతి ఒక్క వర్గంలో ఎలాగ రేవంత్ అన్న ఆలోచిస్తున్నారు అలాగే సంజయ్ అన్న కూడా ఆలోచించి ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి ఇలాగే ముందుకెళ్ళాలి. ఈ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుంది, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అయితే ఈరోజు మనము బాబాసాహెబ్ని తలుచుకుంటున్నాం, ఇక్కడ నిలబడి ఇంత గట్టిగా స్మరించుకుంటున్నాం అంటే ఆయన అంత గొప్ప పనులు చేసింది కాబట్టి ఈ రోజటికి కూడా ఆయన సమకాలీన పరిస్థితులలో కూడా మనం రోజు ఆయనను స్మరించుకోక తప్పనటువంటి ఒక పరిస్థితి అయితే ఈ రోజు ఉన్నది. ఈరోజు ఏ ఊరు పోయినా అంబేద్కర్ విగ్రహం లేని ఊరు ఉండదంటే అది నమ్మశక్యం కాదు. ఎక్కడికి పోయినా కానీ ఆయన యొక్క భావజాలం లేనిదే, ఆయన స్ఫూర్తి లేనిదే ఈరోజు ఏ ఉద్యమ సంఘాలు పనిచేసినా కానీ దాని వెనకాల భావజాలం మాత్రం గట్టిగా అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి ఉంటుందంటే కూడా అది నమ్మశక్యం కాదు. ఎందుకంటే అంత గొప్ప ఒక మంచి స్పిరిట్ ని అతను అందజేయగలిగినాడు. అతని జీవితంలో మనం ఆలోచిస్తే 65 సంవత్సరాలకే అంత అపార మేధావి మరణించడం అనేది నిజంగా భారతదేశంలో అందరు బాధపడాల్సినటువంటి అంశం. అతను ఇంకా బతికుంటే ఇంకెన్ని మంచి పనులు చేసేవాడు. అయితే 65 ఇయర్స్ లో మరి అతను చనిపోయినాడు. అతనికి చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ రావడము, మిగతా ఏ సమస్యలు ఉన్న ఆరోగ్య సమస్యలు వచ్చినాయంటే దానికి కారణం అతని జీవితం మొత్తం కూడా నా ప్రజలను, అట్టడుగు వర్గాలకు ఎవరైతే చెందిన ప్రజలను వాళ్ళను మేల్కొల్పేయాలి అనేటటువంటి కాంక్షతో రాత్రింబవళ్ళు కష్టపడి చదివిండు, పనిచేసిండు, రాజ్యాంగం రచించిండు.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంలో నివాళులు అర్పించుకోవడానికి ఈరోజు రావడం, వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారు ఈ దేశానికి చేసిన సేవల విషయంలో, అదేవిధంగా వారు ఎంత కష్టపడి చదివినరు, ఏ రకంగా ఈ దేశంలో యువతకు కావచ్చు, అన్ని వర్గాల వారికి ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా ఈరోజు స్మరించుకోవడం జరుగుతూ ఉంది. మన విగ్రహాలు కానీ పూజలు కానీ గొప్ప వాళ్ళకి చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు పూలదండేసి స్మరించుకుంటూ, స్మరించడమే కాదు, ప్రతి యువత, ప్రతి పెద్దలు లేదా రాజకీయ నాయకులు అలాంటి వారి గొప్పతనాన్ని, వారి సూచనలను, వారి ఆలోచన విధానంగా ఏదైతే భారత రాజ్యాంగం ఈనాడు ఏర్పడ్డదో ఆ రాజ్యాంగం పుణ్యమా నీరాల ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలున్నా కానీ ఇంకా ఒక్క తాటిపైన నిలబడ్డది. మరి అదే స్ఫూర్తి మనం కొనసాగించాలి. అలా తెలంగాణ ఏర్పడ్డదంటే ఆర్టికల్ 3లో ఆనాడే ఆలోచించింది. వివిధ దేశాలు వారు తిరిగి వివిధ దేశాల రాజ్యాంగాలన్నీ కూడా చూసి ప్రపంచ దేశాల ప్రజాస్వామ్య దేశాల రాజ్యాంగాలన్నిటికంటే కూడా గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చారు. మామూలు విషయం కాదు, ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఆ ప్రజాస్వామ్య దేశంలో ప్రతిరోజు పార్లమెంట్లో చర్చించాలంటే ఇవాళ ఆ రాజ్యాంగాన్ని అనుగుణంగా చేస్తాం. ఒక కాలానుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తుంటుంది. అది ఏది ఏమైనా మూల స్తంభం ఆనాడు అంబేద్కర్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేయబడ్డ, మనకు రచించబడ్డ రాజ్యాంగం అని చెప్పాలి తప్ప.
మరి ఈ సందర్భంలో కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చాను. అంబేద్కర్ భవన్ నేను లాస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు శిథిలావస్థలో ఉండే, ఏ మాట కామాట నాకంటే ముందు సీనియర్ నాయకులు అక్కడ కొంత స్థలాన్ని సేకరించిన విషయం వాస్తవమే, చేస్తుంటాం రాజకీయాలలో. అట్లనే గిరిజనులకు నేను కూడా కొంత సేకరించి ఇచ్చిన. ఈ అంబేద్కర్ భవనం మూలపడ్డప్పుడు దాదాపు 30 లక్షలు ఖర్చు పెట్టి పోయిన టర్మ్లో దాన్ని రిపేర్ చేయించినాం. ప్రభుత్వం మారడం, కొంత రాజకీయ ఒత్తిళ్లు ఇవన్నీ మీరు చూస్తున్నారు. తప్పకుండా ఆ విషయాల్లో ఇవ్వాలనే ఎలక్షన్ కోడ్ ఉంది. నేను కలెక్టర్ గారితో మాట్లాడి మా మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇప్పించి తప్పకుండా అంబేద్కర్ భవనాన్ని ఓపెన్ చేయించి మున్సిపల్ హ్యాండ్ ఓవర్ తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు అంబేద్కరిస్టులు అంటే ఒక దళితులే కాదు, అంబేద్కరిస్టులు ఎవరున్నా కానీ అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకునే విధంగా దాన్ని ఉపయోగంలోకి తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరుడు విద్యావంతుడు న్యాయవాది రిజర్వేషన్ల విషయంలో ఇంకా కొంత ఇబ్బందులు ఉద్యోగాలు చెప్పారు. ఆ విషయాన్ని కూడా నేను మన గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, నా సహచర శాసనసభ్యులు మంచి మిత్రులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే గారు అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించిన సందర్భంలో నా వెనంటి ఉన్న నాయకులకు, అంబేద్కరిస్టులకు, పాత్రికేయ మిత్రులకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం.